నమస్తే, 3T TV news కి స్వాగతం. పరిశుభ్రత సేవ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ అన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు జరిగిన స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులను గౌరవంగా చూడడమే కాదు, వారికి వసతులు కల్పించాల్సిన బాధ్యత మనపై ఉందని ఆయన స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలని, అది కౌన్సిల్ నుంచి ఇవ్వాలా లేక ఇతర బ్యాంకుల ద్వారా ఇప్పించాలా అనే విషయాన్ని రానున్న కౌన్సిల్లో చేర్పించే నిర్ణయం తీసుకోవాలని ఆయన సూచించారు. పెద్ద మనసుతోటి వారి వృత్తిని వారు సజావుగా చేసుకునేందుకు వచ్చే కౌన్సిల్ సమావేశంలో ప్రధానంగా హెల్త్ ఇన్సూరెన్స్, మెడికల్ ట్రీట్మెంట్ అందించేందుకు చట్టపరంగా ఏ విధమైన సహాయం చేస్తేనే వారు ఇంకా మంచిగా పనిచేస్తారని, ప్రత్యేకంగా అన్ని సౌకర్యాలు కల్పించినప్పుడే వారు ఉత్తేజం పొంది రెట్టించిన ఉత్సాహంతో కాలనీలను శుభ్రంగా ఉంచుతారని ఆయన చెప్పారు.
తర్వాత జె మాసయ్య, మాసయ్య, మేరీ, శారద. పీపీ కిట్స్ అందరికి వస్తాయి. మాసమ్మ, దేవ, లక్ష్మమ్మ, పి యాదయ్య.
ఇక్కడ మళ్ళీ మాసం
జాంగీర్ జవాన్ మనిషి చెన్నమ్మ, రమేష్,
బయట తీసుకున్నామా? ఇక్కడ గిట బయట.
చెన్నమ్మ, రమేష్, రజనీ, రజనీ, వెంకటస్వామి. చెన్నమ్మ, తర్వాత రమేష్, రమేష్,
నువ్వు మాట్లాడేది రికార్డ్ అవుతుంది.
తర్వాత రజనీ, రజనీ వెళ్ళమ్మ ముందుకు రజనీ. తర్వాత వెంకటస్వామి, తర్వాత బాలయ్య మనుషులు తిరుపతయ్య, డి శ్రీనివాసులు, పి మంగమ్మ.
అన్నీ పోయి.
ఎవరు రారు. తిరుపతయ్య, అమ్మ ఓ తల్లి, శ్రీనివాసులు, మంగమ్మ రండి నిలబడి.
పెట్టుకోండి. పెద్ద మనసుతోటి వాళ్ళకి ఇంకేమేం చేయాలి, మనం మన తరఫున మనం ఏం చేయగలుగుతాం, పట్టణ ప్రజల తరఫున ఏం చేయగలుగుతాం, వాళ్ళ వృత్తిని వాళ్ళు సజావుగా చేసుకోవడానికి మేము ఏం ఇవ్వగలుగుతాం అనేది మనందరం కూడా ఆలోచించుకోవాలి. నేను కమిషనర్ గారిని, చైర్మన్ గారిని, కౌన్సిలర్ గారిని కోరుతా ఉన్నా, వచ్చే కౌన్సిల్ మీటింగ్లో ఈ లోపలనే మీరు అనుకొని వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్సు, తర్వాత వాళ్ళకు మెడికల్ ట్రీట్మెంట్సు, ఏమైనా ఇబ్బంది అయితే ఎమర్జెన్సీగా ఏమైనా మనం వాళ్ళకి ఏమైనా సాయం చేయగలుగుతామా, అవన్నీ మున్సిపాలిటీ తరఫున చేస్తామా, కోఆపరేటివ్ తరఫున చేస్తామా, బ్యాంక్ ద్వారా చేస్తామా, ఏమేమి అవకాశాలు ఉన్నాయి చట్ట ప్రకారంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి మనం అందరం ఆలోచిస్తేనే వాళ్ళకు మోటివేట్ అయ్యి వాళ్ళు చక్కగా పనిచేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా అదే కోరుతా ఉన్నా. మా పారిశుద్ధ కార్మికులకు, వారి పైన ఉన్న సూపర్వైజర్స్ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు మంచిగా పనిచేసి మనసు పెట్టి పనిచేయాలా, మీ గురించి ఆలోచించడానికి మేము ఉన్నాం. అందుకే మీరు రెట్టించిన ఉత్సాహంతో పనిచేయండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి మీ కౌన్సిలర్ దృష్టికి, మీ చైర్మన్ గారి దృష్టికి, వైస్ చైర్మన్ దృష్టికి, మీ కమిషనర్ దృష్టికి, మీతో ఉన్న పై అధికారుల దృష్టికి తీసుకురండి. మేము సానుకూలంగా మీ పట్ల సానుభూతితో ఉంటాం. కాబట్టి మనందరం కలిసి ఒక టీం లాగా పనిచేద్దాం. మహబూబ్నగర్ పట్టణాన్ని గతంలో కంటే కూడా మెరుగ్గా, శుభ్రంగా ఈ వచ్చే సంవత్సరం చేసుకుందాం. రాబోయే రోజుల్లో దసరా పండుగ వస్తుంది, మీకు ఎక్కువ పని ఉంటుంది. తర్వాత దీపావళి వస్తుంది, మీ పని పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ఒక 3-4 నెలలు ఎటువంటి డెంగ్యూ కూడా బాగా ఉంది టౌన్లో. కాబట్టి ఎక్కడ కూడా చెత్త పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు చెత్త క్లీన్ చేసేటట్టుగా మీరందరూ కూడా మీకు ఇచ్చిన, మీకు అప్పజెప్పబడ్డ పనులు సక్రమంగా నిర్వహిస్తే ఖచ్చితంగా మున్సిపాలిటీకి మంచి పేరు వస్తుంది. మున్సిపాలిటీకి మంచి పేరు వస్తే మా ఫండ్స్ పెరుగుతాయి. ఫండ్స్ పెరిగితే మీకు ఏదైనా ఇంకా బాగా చేసుకోవడానికి మా కౌన్సిల్కి అవకాశం ఉంటుంది. మీ వసతులు పెంచుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. మాకు క్లీనింగ్ మెషిన్స్ తీసుకొచ్చుకోవాలా, అవన్నిటికి కూడా మనకు మీరు కష్టపడి పనిచేస్తే అవి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో మీ అందరికీ మరొకసారి ఈ పీపీ కిట్స్ కానీ మిగతా సామాగ్రి కానీ మీకు అందజేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తూ ఉన్నాను. జై హింద్. శుభ్రతే సేవ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ ఆనంద్ గౌడ్ గారు, వైస్ చైర్పర్సన్ షబ్బీర్ అలీ గారు, షబ్బీర్ అహ్మద్ గారు, కమిషనర్ మహేశ్వర్ గారు, సిఏ అప్పయ్య గారు, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్సు, పారిశుద్ధ కార్మికులు, జవాన్లు, శానిటరీ ఇన్స్పెక్టర్స్, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. టైం ఎక్కువైంది కాబట్టి ఎక్కువ ఏం తీసుకోను. ఇప్పుడే కమిషనర్ గారిని అడిగినాను, మన కార్మికులకు ఇన్సూరెన్స్ ఉందా అంటే కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు అన్నారు. ఖచ్చితంగా మనం మన కార్మికులందరికీ, పారిశుద్ధ కార్మికులకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. మనం మున్సిపల్ నుంచి కూడా కట్టి వీలైతే మనమే కట్టి ఇవ్వాలి. ఎందుకంటే మన కోసం వాళ్ళందరూ కూడా రాత్రి పగలనక పనిచేస్తూ ఉన్నారు. మన వర్షాలు వచ్చినప్పుడు చాలా అలర్ట్గా ఉన్నారు అందరూ. ఎక్కడ కూడా చెత్త పేరుకుపోకుండా వాళ్ళు కష్టపడ్డారు. వాటర్ లాగింగ్ అయిన దగ్గర కూడా వాళ్ళు కష్టపడ్డారు. మన కౌన్సిలర్స్తో పాటు వాళ్ళు కూడా కష్టపడ్డారు. మీ అందరితో వాళ్ళు మమేకమై పనిచేసిండ్రు. వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి ఖచ్చితంగా. వాళ్ళని గౌరవంతో చూడడమే కాదు, వాళ్ళకు తగిన వసతులు కూడా మనం కల్పించినప్పుడే వాళ్ళు ఇంకా చక్కగా పనిచేయగలుగుతారు. వాళ్ళకు చాలా ప్రెషర్స్ ఉంటాయి వాళ్ళకు. వార్డులలో అక్కడ ఇండ్లలో ఉండే వాళ్ళు రకరకాల మాటలు అంటూ ఉంటారు, ఇక్కడ రాలేదు అక్కడ రాలేదు అని కొంతమంది దూషణలు కూడా చేస్తూ ఉంటారు. వాటన్నిటినీ భరించి మన కోసం వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సరే, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగినా కూడా వాళ్ళకి సర్ది చెప్పుకొని వాళ్ళతోటి పని చేయించుకోవాల్సిన బాధ్యత మనది.
గౌరవ ఎమ్మెల్యే అన్న యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్ గారు, సిఐ అప్పయ్య గారు, అలాగే మా తోటి కౌన్సిలర్లు అందరూ. ముఖ్యంగా మున్సిపాలిటీ అంటేనే పారిశుద్ధ్యం, పారిశుద్ధ్యం అంటేనే మీరు. ఈరోజు మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఏ విషయాన్నైనా ముందుగా తలుచుకునేది ఏంటంటే పట్టణం సుందరంగా ఉండాలన్నా, పరిశుభ్రంగా ఉండాలన్నా మీరే దానికి కారణం. ఈరోజు అందరికీ, ఈరోజు శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ, కమిషనర్ కానీ, ఈరోజు అందరి నాయకులకు ఎవరికైనా కూడా ఒక పేరు, మున్సిపాలిటీకి పేరు వచ్చేదంటే పారిశుద్ధ్య కార్మికుల నుంచే. ఈరోజు ఎలాంటి విపత్తులు వచ్చినా, ఏమొచ్చినా, ఫ్లడ్స్ వచ్చినా, కరోనా వచ్చినా, ఏదొచ్చినా కూడా మీరు ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, ఏం లెక్క చేయకుండా కూడా మీరు నిజంగా చాలా ఇదితో పనిచేసి మంచి మహబూబ్నగర్ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే విధంగా మీదే ముఖ్యమైన పాత్ర. మీలాంటి వారికే గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో బెస్ట్ వర్కర్గా కూడా మనం ఆ వార్డులలో ప్రతి వార్డులో ఒకరికి బెస్ట్ వర్కర్గా కూడా ఒక అవార్డు ఇవ్వడానికి కూడా సర్టిఫికెట్ తయారు చేసిండ్రు. అలాగే మీ అందరి మేలు కోరే విధంగా ఈసారి ఎప్పటిలాగానే 60 లక్షల రూపాయలు, దాదాపుగా 60 లక్షల రూపాయలతో అన్ని పీపీ కిట్స్ కానీ, క్లాత్స్ కానీ, సబ్బులు కానీ, నూనెలు కానీ అన్నీ కూడా మీకు ఇవ్వడానికి కూడా మన ఎమ్మెల్యే గారి చేతి మీద ఇవ్వడానికి కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం అంటే మీరు ఆరోగ్యంగా ఉండడానికి కూడా అన్ని హెల్త్ క్యాంప్స్ పెట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలి, పట్టణం కూడా అందరికీ పనిచేసి పట్టణంలో మంచి పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో మీ మీద స్పెషల్ కేర్ తీసుకొని హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతి మీద ఈరోజు నిజంగా ఈ పీపీ కిట్స్ అన్ని కూడా మీరు అందుకోవాలి. మన పారిశుద్ధ కార్యక్రమాలు దాదాపు కార్మికులు దాదాపు 400కు పైగా మన దగ్గర ఉన్నారు. అందరూ కూడా చాలా సభ్యంగా మంచిగా కూడా మీ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ మీ జవాన్లు, మీ కమిషనర్, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో కూడా అందరూ మంచిగా వర్క్ చేయడం వల్ల మన పట్టణం వార్డు కూడా చాలా సుందరంగా మీరు చేయడం సంతోషకరం. ఇంకా కూడా మంచి పేరు మన మహబూబ్నగర్ మున్సిపాలిటీకి తీసుకురావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. అలాగే.
అదేవిధంగా మన ముఖ్య అలంకరించబోతున్నాం. మిగతా గౌరవ కౌన్సిలర్లు, పట్టణ ప్రముఖులు, మిగతా రాజకీయ పార్టీల ప్రతినిధులు అందరికీ కూర్చోండి. అందరికీ నమస్కారం. స్వచ్ఛతా హీ సేవ స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో భాగంగా స్వచ్ఛత హీ సేవలో భాగంగా పట్టణాన్ని నిరంతరం శుభ్రంగా ఉంచడంలో తోడ్పడుతున్న పారిశుద్ధ్య కార్మికులకు కొంత మరింత ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా వారికి ఒక చిన్న సర్టిఫికేట్ ప్రదానోత్సవం, అదేవిధంగా వారికి ఒక చిన్న సన్మానం చేయడం జరుగుతుంది సార్. అని ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో గత 2 రోజుల క్రితం నుండి 2 రోజులు వైద్య పరీక్షలు సఫాయి మిత్ర సురక్ష శివర్ కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ వైద్య పరీక్షలు నిర్వహించాం సార్. ఏమైనా పెద్ద పెద్ద సమస్యలు ఉన్న వారిని మన ఏరియా హాస్పిటల్ దగ్గరికి డాక్టర్ల చేత. ధన్యవాదాలు.
స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా మన పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ పీపీఈ కిట్ల పంపిణీకి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు మన వైస్ చైర్మన్ గారికి, తర్వాత వార్డు కౌన్సిలర్లకు, తర్వాత ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, పుర ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఇవి సెప్టెంబర్ 17 నుంచి స్టార్ట్ చేసిన వివిధ కార్యక్రమాల గురించి ఇప్పుడే మా ఎస్ఐ గారు వివరించడం జరిగింది. దాంట్లో భాగంగా కన్వర్జెన్సీ మెటీరియల్ మరియు వీళ్ళకి ఇవ్వాల్సిన పీపీఈ కిట్లను సార్ గారి చేతుల మీదుగా ఇప్పించాలనే కోరికతో, ఆ ఆశయంతో ఇక్కడ సార్ను ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు మన పారిశుద్ధ్య కార్మికులందరిలో కూడా వార్డుకు ఒకరికి చొప్పున వార్డులో ఒక బెస్ట్ వర్కర్ను కూడా సెలెక్ట్ చేసి వారికి సర్టిఫికేషన్ మరియు సార్ గారి చేతుల మీదుగా ఇప్పించాల్సింది అని మేము ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైస్ చైర్మన్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడారు.
2 అక్టోబర్ వరకు పారిశుద్ధ్య కార్యక్రమ సిబ్బందితో మరియు వార్డులలో పారిశుభ్ర సిబ్బందితో మనము వార్డు వార్డు తిరిగి వాళ్ళు మురికిని, మోరీలు, చెత్త ఈ మొత్తం చెడు చెత్త కార్యక్రమాలు మొత్తం తీయడం జరుగుతుంది. వాళ్లకు రోగాలు రాకుండా నిన్న మనకు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది మన మున్సిపల్ ఆవరణలో. 2 డేస్ బ్యాక్ కూడా మనం పిల్లమరి కార్యక్రమంలో కూడా పిల్లమరి కూడా ఒక కార్యక్రమం చేయడం జరిగింది స్కూల్స్ పిల్లలతో సహా. ఈ కార్యక్రమం మనము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నాము. గతంలో కూడా మనకు మన మహబూబ్నగర్ మున్సిపాలిటీకి కూడా మనకు స్వచ్ఛతా హీ సేవ అవార్డు రావడం జరిగింది. ఈ కార్యక్రమం మనము ఇంకా పటిష్టంగా తీసుకొని గతంలో కన్నా భిన్నంగా మనం కూడా ఈసారి కూడా మన మహబూబ్నగర్ పురపాలక సంఘానికి మంచి పేరు వచ్చే విధంగా మనం అందరం కలిసి మహబూబ్నగర్ మున్సిపాలిటీకి పేరు మంచిగా ర్యాంక్ వచ్చి మంచిగా ఫస్ట్ ప్లేస్ రావాలని నేను కోరుకుంటాను. మీరు చేస్తేనే మనం పురపాలక సంఘానికి అభివృద్ధి మనం నీట్ ఉంటుంది. మహబూబ్నగర్ పట్టణం పారిశుద్ధ్యం మంచిగా ఉంటుంది, మంచిగా అన్ని రోగాలు రాకుండా అన్ని రాగా బాగుంటుంది. మీరు చేస్తేనే, మీరు వర్క్ చేస్తేనే మాకు ఇబ్బంది పోతుంది అంతా. మీరు పని చేస్తేనే మాకు పరిసరాలు శుభ్రంగా ఉంటాయి అని నేను అనుకుంటున్నాను.
నేను 38 అట్లా హెల్త్ వర్కర్గా చేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫోటోలు వేరు
పారిశుద్ధ వర్కర్గా
గట్టిగా మాట్లాడు. గట్టిగా మాట్లాడు.
వేరు సెల్లో తీసిరు, మీ జవాన్ గ్రూప్లలో షేర్
గట్టిగా మాట్లాడు.
వర్కర్గా పనిచేస్తున్నాను.
చేసుకోండి అవి.
ఆ! అయితే ఈరోజు ఈ ప్రోగ్రామ్
మాకు ఈ
ఓకేనా?
జరిగినందుకు మీకు
ప్రోగ్రామ్ స్వచ్ఛ భారత్ నుంచి వర్క్ అయితే మహబూబ్నగర్లో బాగానే తీసుకుంటున్నారు.
అంటే మీ ఫోటోలు మిస్ కాకుండా ఒకరికి సన్మానం జరిగినప్పుడు వేరు వేరు వాళ్ళు తీసిరు.
ఆ!
అంతా వర్క్ బాగానే తీసుకుంటున్నారు.
హ్మ్.
మా దగ్గర నుండి వర్క్ అనేది ఏమీ తక్కువ లేకుండా కరెక్ట్గా తీసుకుంటారు. కానీ మాకు అన్నిటికీ మాకు కూడా అన్ని విధాల మా పిల్లల స్కూల్ ఫీజులు కానీ, మాకు ఇంటికి రెంట్లు ఫీజులు కానీ, ఏమంటారు మా ఖర్చులు కానీ, మా ఆరోగ్యరీత్యా పిఎఫ్ ఉంది.
తీసుకున్నా. హ్మ్. హ్మ్.
ఆ పిఎఫ్ తగిన డబ్బు అనేది పడుతుంది కానీ దానికి ఎక్స్ట్రా ఏమీ జమ అవుతలేదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఒకటి ఏం జమ చేస్తలేదు.
పీఎఫ్‌కి గవర్నమెంట్ ఏం జమ చేస్తలేదు. ఆ!
ఎట్లనో అమౌంట్ అట్లే ఇస్తుంది, అట్లే ఇస్తుంది.
అట్లా ఇస్తున్నారు. అంతే. దానికి మితి గితి ఏం ఇస్తలేరు.
ఇంకోటి ఏం లేదు మాకు. ఈ జీతం ముందు
అంటే పీఎఫ్ అంటేనే కట్ అయిన అమౌంట్‌కి డబ్బులు ఇయ్యాలి.
డబ్బులు అయితే ఇంకోటి మాకేమో ఈ శాలరీ ఏమో ఎక్కడ సరిపోతలేదు.
గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు ఈ శాలరీ ఎక్కడ సరిపోతలేదు.
గట్టిగా మాట్లాడు. ఆ!
నిత్యావసర రేట్లు ప్రతిరోజు రోజుకో రేటు పెరుగుతూనే ఉంది కానీ తగ్గుతలేదు.
ఓకే.
మా జీతాలు మాత్రం ఏడున్న గొంగళి అని మాకు 14,600, 2,000 పిఎఫ్ కట్ అవుతుంది.
ఇప్పుడు ఎంతొస్తుంది జీతం? ఆ! కట్ 12,000 వస్తది.
16,600 వస్తుంది జీతం మొత్తము.
ఆ!
2,000 పిఎఫ్ కట్ అవుతుంది, 14,600 జీతం చేతికి వస్తుంది.
హ్మ్.
అది నెల చేస్తే ఒకరోజు చేసిన జీతం కట్ అవుతుంది, ఒకరోజు బంద్ అయినా జీతం కట్ అవుతుంది.
నెలకు. అంతే. ఒకరోజు చేయకుంటే ఆ రోజు జీతం కట్ అయితది. కానీ పీఎఫ్‌కి మాత్రం డబ్బులు కలుపుతలేరు.
కలపలేదు. మాకు జీతాలు పెంచాలని చాలా హెడ్ ఆఫీస్కి పోయినాం, ఎన్నోసార్లు ధర్నాలు చేసి వచ్చాము.
ఆ!
మళ్ళీ రేపు 8 తారీఖు ఉంది.
హ్మ్.
కానీ మరి పెంచుతారా పెంచారా తెలుస్తలేదు.
తెలుస్తలేదు.
ముఖ్యమంత్రి గారు దయచేసి మా మీద ఏమైనా కాస్త దయచేసి మాకు
సరే, మీరు చేసిన కష్టానికి సరైన జీతం ఇస్తలేరు.
ఇస్తలేరు. మాకు చేసిన కష్టానికి సరైన జీతం ఇస్తే మేము ఇంకా ఎక్కువ వర్క్ చేసేస్తాం.
హ్మ్.
ఎందుకంటే మాకు మా ఇంట్లో అన్ని విధాల అన్ని వసతులు కల్పించుకుంటాం కదా, దానివల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
సరే, అంటే గవర్నమెంట్ని మాకు తక్షణానికి కష్టానికి తగ్గ జీతం రావాలని కోరుకుంటున్నాం.
తక్షణమే ఇంత మాకు ఫలితం జీతం రావాలి కోరు.
అంటే మీకు ఈరోజు ఈ ప్రోగ్రాము, ఈ సన్మానం మీకు చేసిర్రు కదా, అంటే మీకు ఏమనిపిస్తుంది ఇది సన్మానం గురించి? మీకు కిట్లు అందించిర్రు, ఆ కిట్లు మీకు ఏ రకంగా ఉపయోగపడతాయి? అంటే మీకు ఇది ఈ ప్రోగ్రాం వల్ల మీరు సంతోషంగా ఉన్నారా? చెప్పు, మాట్లాడు.
ఆ కిట్స్ అనేటివి.
నువ్వు మాట్లాడు.
నా పేరు దేవేందర్, నేను 33 వార్డులో పనిచేస్తాను.
నరసింహ జవాన్ రాలేగా మనుషులు వీళ్ళు
నా పేరు జవాన్ పేరు యాదయ్య. ఆ కిట్స్ మాకు ఏ విధంగా ఉపయోగపడతాయంటే వానాకాలం వచ్చినప్పుడు రెయిన్ కోట్గా ఉంటుంది.
ఎర్ర నరసింహ జవాన్ మనుషులు పైకి రా. చెన్నయ్య పేరు నరసమ్మ ఉండేగా రామా ఇక్కడ దిగు ఫోటో విశ్వనాథంతో
చేతులకు ఇంకా సూదులు గీదులు కుచ్చుకోకుండా, కాళ్ళకు కుచ్చుకోకుండా షూజు, మాస్క్,
అంటే ఏమేమి ఇచ్చారు మీకు ఈ కిట్లలో?
అవి చెప్పులు, బ్లౌజులు, mask, dress, towels, kit, rain coat, certificate
టేక్ అనదర్ వన్
certificate ఇచ్చారు. అంటే ఈ సర్టిఫికేట్లు ఇంతకుముందు ఏమైనా ఇచ్చిర్రా?
ఇచ్చింది. బెస్ట్ వర్కర్ ఇచ్చింది.
గతంలో కూడా ఇచ్చిర్రా?
గతంలో ఎన్ఎం ఇది శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు 2 సార్లు ఇచ్చింది, అప్పుడు కూడా ఇచ్చింది.
ఆహా, అప్పుడు కూడా ఇచ్చారు. ఓకే. అంటే
ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వచ్చినాక ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ టైం.
Sumit take one photo
చెప్పు, మాట్లాడు.
ఇవి మాకు పని పొద్దుగాల లేచి వచ్చేదానికి మాకు అవసరపడే పనిముట్లు ఇవి.
అయింది. This is worker mobile.
పనిముట్లు ఇవి. అచ్చా.
ఇవ్వడం వల్ల మాకు ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉండడానికనే చేస్తాం.
మాకు కావాల్సినవి మాకు ఇస్తుండ్రు. నా పేరు మసమ్మ.
ఏ వార్డులో పనిచేస్తావు?
9 29.
9వ వార్డు.
యాదాయి మార్కెట్.
యాదయ్య మీ జవాన్. అంటే మీ జవాన్ మన మంచిగా చూసుకుంటాడా మిమ్మల్ని?
మంచిగా
మంచిగా చూసుకుంటాడా?
మంచిగా
అయితే ఈరోజు ఈ ప్రోగ్రాం గురించి ఏం చెప్పదలుచుకున్నావు?
మంచిగానే ఉంది.
మంచిగా సర్టిఫికేట్లు ఇచ్చారు, మంచిగా మీకు శాలువా కప్పి సన్మానం చేసిండ్రు, కిట్లు ఇచ్చిండ్రు, ఇవన్నీ మీకు సంతోషం.
మంచి సర్టిఫికేట్ మంచి సంతోషం.